హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో అయితే మొన్న ఒకరోజు మిషన్ అనేది రిపేర్ వచ్చింది, బుధవారము అనుకుంటా. ఇంకా ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే ఇంకా సాయికి బాక్స్ పెట్టేసి ఇంకా స్కూల్కి పంపించేసాను. మా వారు కూడా పనికి వెళ్ళిపోయారు. ఇంకా మిషన్ రిపేర్లో ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఇంట్లో వంటగదిలో ఉన్న అర్మర్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. వారానికి ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటాను. కానీ మా ఇంట్లో ఎక్కువ ఎలుకలు ఉన్నాయని చెప్పాను కదా, మొన్న ఎక్కువ ఎలుకలు ఉన్నాయని చెప్తే ఒక సిస్టర్ మట్టుకి మా ఇంట్లో పందికొక్కులు ఉన్నాయి అక్క, మరి మేమేం చేయాలి అని అంటుంది. నేను ఎలుకలతోనే బాధపడుతున్నా, పాప మా సిస్టర్కి పందికొక్కులు ఉన్నాయంట. ఇంకా పల్లెటూరులో అంటే ఎక్కువగా ఇంకా ధాన్యాలు వడ్డు అనేది ఎక్కువ పండుతాయి కదా, అవి తినటానికి ఎలుకలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సిటీలో ఉండకపోవచ్చు, మా పల్లెటూరు సైడ్ అయితే ఎక్కువ ఎలుకలు ఉంటాయి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఏముండయో మొత్తం తీసేసి ఇంకా మూతలు కూడా కొరికేసి కాగం చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను. మనం క్లీన్ చేయకుండా అలానే ఉంచామంటే ఇంకా ఆ వాసన అసలు భరించలేమన్నమాట. ఇంకా ఇట్లాంటి వాసనలు అవి వస్తూ ఉంటే నాకు అసలు నచ్చదు. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను. ఎలాగో మిషన్ వర్క్ కూడా లేదు కదా, మిషన్ రిపేర్ చేయించుకురావాలి ఈరోజు. అందుకని చెప్పేసి ఉన్న టైంలో ఇలా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నేను బుక్స్కి వేస్తారు కదా కవరు, అలా అయితే అదైతే వేసుకొని దాని మీద ఇలా లిక్విడ్ నీళ్ళల్లో ముంచి తడి క్లాత్ అయితే ఇలా తుడిచేస్తున్నాను. ఇంకా డబ్బాలు అన్నీ ఖాళీ ఉన్నాయి, అన్నీ కడిగేసి మళ్ళీ అయిపోయినాయి సరుకులు అయిపోయినట్టు నింపేస్తా ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా డబ్బాలు కూడా ఇవన్నీ సీసాలు అనమాట. ఈ సీసాలు అంటే నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో ఎక్కువగా సీసాలను పెట్టుకుంటాను. ఎవరో ఇచ్చిన ప్లాస్టిక్ డబ్బాలు తప్పితే నేనైతే ప్లాస్టిక్ అస్సలు కొనను అనమాట. ఎవరైనా గిఫ్ట్ కింద ఇచ్చిన ఇంట్లో ఉండటం తప్పితే ఇంకా ఎక్కువగా మా ఇంట్లో కనిపించేది సీసాలేనమాట. ఇంకా వాటిల్లో పెట్టుకోవడం అంటే నాకు ఫస్ట్ నుంచి ఎందుకో చాలా ఇష్టము. ఇంకా ఇలా క్లీన్ చేసేసి ఇలా పెడతానమాట. ఎక్కువ సరుకులు తెచ్చుకోవటం, ఎక్కువ నింపుకోవటం నాకు అట్లాంటి ఇష్టం ఉండదు. మాకు ఎంత అవసరమో అన్ని వాటికి తెచ్చుకుంటాను. ఇదిగో చూడండి సీసా అంతా ఎలా కొరికేసింది, బాటిల్ మూత అంతా. ఇంకా ఇవి ఏటో హార్లిక్స్కి కొబ్బరి నూనెకి అలా వస్తాయి కదా, వాటినే నేను ఇలా వాడుకుంటాను అనమాట. ఎక్కువ కొన్న అంటూ ఏం లేదండి, అన్నీ వేటుకోదానికి వచ్చినాయే. ఇంకా మా రిలేటివ్స్ కూడా వాళ్ళకి ఏదన్నా సీసాలు వచ్చినాయి అంటే ఫస్ట్ నాకే ప్రిఫర్ చేస్తారు, నాకే ఇస్తారనమాట. ఇంకా నువ్వే కదా వాడేది, మాకు భయం ఈ సీసాల్లో వెయ్యాలంటే అని చెప్పేసి నాకే ఇస్తారు. అందుకని చెప్పేసి ఇంకా మా ఇంట్లో ఎక్కడ చూసినా సీసాలే ఉంటాయి. ఇంకా అయిపోయినాయి అయిపోయినట్టే ఇలా నింపేసుకొని పెట్టేసుకుంటున్నాను తుడిచేసి నీట్గా. ఇంకా ఈ అర్మరా అంతా ఈరోజు క్లీన్ చేశాను అనమాట. వంటగది అంతా క్లీన్ చేసి బూజులు కొట్టేసి ఇంకా ఆ రోజు మధ్యాహ్నం దాకా నాకు ఈ పనులన్నీ సరిపోయినాయి.
ఇంకా ఖాళీ ఉంటే మటుకి నేను ఏవేవి పురుగులు పడతా ఉన్నాయా, ఏమున్నాయి అన్నీ తీసేసి ఇలా నీట్గా సర్దుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇంక ఇవే పనులు కదా. ఇంకా మిషన్ వర్క్ లేకపోతే ఎంత ఖాళీగా గడపాలో నాకు ఆ రోజు అర్థమైందనమాట. ఏదో వర్క్ ఉంటూనే ఉండాలి, ఇంట్లో పనులతోనే సరిపోకూడదు. ఒక పూట ఇంట్లో పనులు సరిపోతాయి, ఇంకా రెండో పూట అనేది ఇంకా ఏదో ఒక వర్క్ చేసుకుంటానే ఉండాలి. ఈ రోజుల్లో ఒకరు సంపాదించటమే చాలా కష్టం, ఇంట్లో జరగటం. ఇంకా ఇద్దరు సంపాదన ఉంటేనే అంతంత మాత్రంగా గడుస్తుంది మనలాంటి వాళ్ళకి. ఇంకా నాకు మిషన్ వర్క్ నేర్చుకోవడం చాలా మంచిదైంది, లేకపోతే ఇప్పుడు ఖాళీగా కూర్చోవాల్సి వచ్చింది అనిపించింది అయితే నాకు ఆ రోజు. ఇంకా చూసారా, అరమరంతా ఇలా నీట్గా సర్దేశాను అనమాట. ఇంకా ఎక్కువ సరుకులే ఉండవు మా ఇంట్లో, కొన్నే ఉంటాయి. వాటినే ఇలా నీట్గా సర్దుకున్నాను అనమాట. ఎక్కువ సామాన్లు కూడా కనిపించవు, అన్నీ తీసేసాను. ఇంకా స్పూన్లు అవన్నీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, మనం వాడుకోం కదా, అట్లాంటి వాటిలో ఈ గరిటెలన్నీ వేసి పెడతాను. స్పూన్లు కానీ ఫోర్కులు, చిన్న చిన్న చాకులు అలాంటివన్నీ. ఇక్కడ చిన్న కప్పు కూడా ఇలా నేను యూజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా కత్తెరలు అనేది, చిన్న చాకులు అవన్నీ ఇలా ఫ్రిడ్జ్ మీద పెట్టేసుకుంటాను. ఇంకా వెతుక్కునే పని లేకుండా తీసుకొని వాడుకోవచ్చు కదా, పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా ఇల్లంతా చూడండి, ఇంకా బూజులు కొట్టేసి ఇవంతా దులిపాను కదా. ఇంకా వంటగది అంతా ఇంత చండాలంగా ఉంది, ఇదంతా ఇప్పుడు నేను ఊడ్చేసుకోవాలి. ఇంకా స్టవ్ కూడా తుడిచేసాను అనమాట. అంతా ఊడ్చి తుడిచేసి క్లీన్ చేసుకునేసరికి నాకు మధ్యాహ్నం సమయం అయిందనమాట. ఈ అరమర చూడటానికి ఇంత నీట్గా ఉంది కానీ నేను మొత్తం తీసి సర్దేసరికి చాలాసేపే పట్టింది నాకు. ఇదిగోండి మొత్తం ఊడ్చి తుడిచేసాను అనమాట మొత్తం. ఇప్పుడు అంతా కూడా ఇంకా భోజనం చేసి మిషన్ అనేది తీసుకెళ్ళాలన్నమాట ఇప్పుడు బయటికి. ఇల్లు నీట్గా ఉంటే నాకు కొంచెం పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది కొంచెమైనా. ఇంకా మిషన్ మీద పెట్టుకోవాలన్నా కూడా మైండ్ అనేది ఫ్రెష్గా ఉండాలి, ఇంట్లో చికాకు లేకుండా ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఏ పని చేయాలన్నా కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా సాయంత్రం మా వారు పాపం పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మిషన్ అనేది బాపట్ల తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా ఆయన పనికి వెళ్ళి వచ్చినాక తీసుకువెళ్తున్నాము. మా ఊర్లో ఆటోలు దొరకాలంటే చాలా కష్టము, అందుకని సాయంత్రం దాకా ఆయన కోసం ఉండి ఇలా అయితే తీసుకువెళ్తున్నాను మిషన్ అనేది. బాపట్ల చూడండి చాలా డెవలప్ అయింది, ఎందుకంటే జిల్లా అయింది కదా, చాలా వరకు చాలా బాగుంది. ఇట్లాంటి లైటింగ్స్, ఇంకా రోడ్డు కూడా చాలా పెద్దది చేసేసారు. మనం విజయవాడ గుంటూరులో చూసినట్టే ఉంది. ఇంకా నైట్ వెళ్తుంటే నాకు అనిపించింది సిటీ అంతా బాగా డెవలప్మెంట్ అయింది కదా, బాగుంది. ఇప్పుడు ఎక్కడికో విజయవాడ గుంటూరు అలా వెళ్ళినట్టుంది నాకైతే. ఇంకా అందుకని మీకు కూడా చూపిద్దామని ఇలా చిన్న క్లిప్ వీడియో అనేది తీసుకున్నాను.
ఇంకా వెళ్ళి మిషన్ బాగు చేయించుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా వచ్చిన రాగానే కుట్టడం మొదలుపెట్టాను. ఇంకా మిషన్ మొదలైనాక మనం ఖాళీగా ఎందుకు కూర్చుంటాం, ఇంకా ఏదో ఒకటి కుడతానే ఉంటాం కదా. అది రిపేర్ అయ్యి చేయించుకొచ్చిన దాకా మా వారు మైండ్ అంతా తినేసానంటే అదే చెప్తున్నారు. అది రిపేర్ చేసిన దాకా నన్ను తినేసావు, నా బుర్ర అంతా తినేసావు అని అంటున్నాను. ఇంకా మోటార్లో చిన్న రిపేర్ అనమాట, అదైతే చేయించుకొని ఇంకా ఇంటికి తీసుకొచ్చాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.